ఈ జీవరాశులన్నింటినీ సగం సగం కొట్టి, ఒకేమో ఒకదానికి చెయ్యి కాలు మీద కొట్టావు, ఒకదానికి మెడ మీద కొట్టావు, ఒకదాని మీద కన్ను మీద కొట్టావు, ఇట్లా ఈ గిలగిలా కొట్టుకుంటున్నాయి. ఆ దేహాలు అదే ఆ జీవరాశులన్నీ కూడా అవయవాల్లో పొడుచుకుని చాలా బాధతో లోపల నువ్వు గుచ్చిన బాణాలతో అల్లాడిపోతున్నాయి. వాటిని ఇట్లా ఎందుకు చేశావు నువ్వు, అందువల్ల నీకేంటి లాభం ఏంటి అంటాడు. అంటే నాకు అట్లా కొట్టడం వల్ల, వాటిని అట్లా కొట్టడం వల్ల ఆనందంగా ఉంది నాకు అంటాడు. అంటే ఇప్పుడు రాక్షసులు ఏం చేస్తూ ఉంటారు, ఎవరన్నా కొట్టినప్పుడు, ఎవరన్నా చనిపోయినప్పుడు, లేదా వాళ్ళకి శత్రువులు ఎవరన్నా బాధపడినప్పుడు ఈ పరమానందం చెందుతాడు. అప్పుడు నారద మహాముని అంటాడు, నువ్వు చాలా రకాలుగా ఈ జీవరాశులను హింసించి చంపుతున్నావు, ఒకసారి చంపట్లేదు, ఒక్కసారే చంపితే ధర్మం నీకు, ఒక్కసారే నీకు తెలియక అజ్ఞానంలో పుట్టావు, నువ్వు జంతువుల మాంసం తింటూ బతుకుతున్నావు, తప్పులేదు, ఒకసారి చంపాలి, అట్లా చేస్తే మంచి జరుగుతుంది. కానీ ఇట్లా చేస్తే నీ చాలా రకాల నరకాలు ఉంటాయి. రౌర నరకము, తర్వాత ఆ కూంబి పాకము అంటే ఆ నూనెలో నూనెలో తల కింద పెట్టి కాలి పైకి లేపి వేయించుతూ ఉంటారు అన్నమాట. కొంతమంది సలసల మండే నూనె నోట్లో పోసేసి చేతులు కట్టేసి మంటలో కింద నూనె పెడతారు, పైన నూనె పోస్తూ ఉంటారు. అట్లా అది ఒక శిక్ష ఉంటుంది. తర్వాత కీటకాలు, తేళ్ళు, మంటరగబ్బలు లాంటి కీటకాలు, భయంకరమైన ఘోరమైన కీటకాలు ఉంటాయి. ఆ కీటకాలు నీకు శరీరం అంతా కుట్టేసి నీ రక్తం అంతా తాగుతూ ఉంటాయి. అట్లా నువ్వు ఎన్నో రకాల శిక్షలన్నిటికీ నువ్వు అర్హుడు అవుతావు. ఆ విధంగా వీటిని చిత్రహింస చేశావు కాబట్టి నువ్వు ఇవన్నీ నరకాలు పడాలి, ఎంత పాపం చేశావంటే. అప్పుడు నారద మహాముని అంటాడు, అమ్మో ఇన్ని రకాలు ఉన్నాయో నాకు తెలియదు స్వామి, నాకెవరు చెప్పలేదు, అయితే నన్నేం చేయమంటావంటే నువ్వు ఇప్పుడు చాలా ఘోరమైన ఎందుకు చేస్తున్నావు ఇట్లా అంటే నా కుటుంబ పోషణ కోసం చేస్తున్నాను అని చెప్తాడు. మా పూర్వీకులకి ఇట్లా చేశారు, నేను కూడా అట్లా చేసి కుటుంబాన్ని పోషిస్తున్నాను అంటాడు. అయితే నీ కుటుంబంలో ఉన్న బంధువులందరూ కూడా నీకు సంబంధించిన పాపాలు పంచుకుంటారేమో అడిగిరామంటాడు. వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, వాళ్ళ భార్యను అడుగుతాడు, ఇట్లా నేను జంతువులను చంపాను, ఇన్ని రకాల నరకాలు ఉంటాయంటే నాతో పాటు మీరు కూడా పంచుకుంటారు, నాతో పాటు తిన్నారు కదా, నేనే మిమ్మల్ని పోషించి ఆ పాపానికి సంబంధించిన ఆహారం మీకు కూడా ఇచ్చాను కదా, మీరు కూడా తీసుకున్నారు కదా, మీరు కూడా నా పాపంలో మీరు కూడా పంచుకుంటారా అని అడుగుతాడు అనమాట. అప్పుడు వాళ్ళ భార్య ఏం చెప్తుందంటే, మాకేం సంబంధం, నువ్వు ఎట్లా తీసుకొస్తే మాకు అవసరం లేదు, మాకు సంబంధం లేదు, నీ సావు నువ్వే సావు, కాకపోతే మాకు తీసుకొచ్చి ఇవ్వాల్సిన బాధ్యత నీది కాబట్టి అవి మేము తిన్నాం. ఇప్పుడు మనవాళ్ళు కూడా చూడండి, ఉద్యోగం చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు నానా రకాల పాప పనులు ఏం చేస్తారో వాళ్ళకేం ఉండదు, అంటే మనకి ఎవరు చేస్తే వాళ్ళకి అంటిది అనమాట. అట్లా ఎన్నో రకాల ఉన్నాయి కనుక నువ్వు మీరు ఏదైనా మాకు సంబంధం లేదు, నీ సావు నువ్వు సావు, మాకేం సంబంధం, బాధ్యత నీది, ఎట్లా నువ్వు ధర్మంగా తీసుకొచ్చి పోషిస్తావో అన్యాయం తీసుకొచ్చి పోషిస్తావో మాకు తెలియదు, మమ్మల్ని పోషిస్తున్నావు మేము ఉన్నాం, మాకు సంబంధం లేదు, మేము ఆ బాధలు పడలేమంటారు. మళ్ళీ నారద మహాముని దగ్గరికి వస్తారన్నమాట. వచ్చిన తర్వాత ఆ కిరాతకుడు, అయ్యా స్వామి ప్రభు, నాకు ఈ భార్యాభర్తలు పిల్లలు ఎవరు నాకు సంబంధం లేదన్నారు, అందువల్ల ఈ నరకాన్ని తగ్గించే మార్గం నువ్వు చెప్పమని అడుగుతాడు అనమాట. అప్పుడు నారద మహాముని, సరే నేను ఒక మంత్రాన్ని ఉపదేశం చేస్తాను, ఈ రోజు నుంచి నీకు మంత్రము ఆ మంత్రం జపిస్తూ ఉండు, జపిస్తూ ఉంటే ఆటోమేటిక్గా నీకు ఈ హింస అనే మార్గం నుంచి బయటపడతావు, తర్వాత నీ క్రూరమనే మార్గం నుంచి బయటపడతావు, నీలో ఉన్న దుర్గుణాలన్నీ పోతాయి, తర్వాత నీలో ఉన్న దుర్వ్యసనాలు పోతాయి అని చెప్పిన తర్వాత మంత్రం జపిస్తూ ఉంటాడు. అప్పుడు నారద ఈ కిరాతకుడికి ఒక సందేహం వస్తుంది, నా జీవనం ఎట్లాగని, నేను కొన్నాళ్ళు తీసుకొచ్చి ఇస్తానని చెప్తాడు. అయితే ఆ కిరాతకుడు జపం చేస్తుంటే చాలామంది మారిపోయారని శ్రీకృష్ణుడే పంపిస్తాడనమాట అందరికీ. అప్పుడు మారిపోయాడని కొంతమంది ఏమో బియ్యం తీసుకొస్తాం, కొంతమంది ఏమో పప్పు ధాన్యాలు తీసుకొస్తాం, కూరగాయలు తీసుకొస్తాం, అట్లా తీసుకొస్తా ఇతను చాలా పవిత్రం అయిపోయాడు. ఎంత పవిత్రం అయ్యాడంటే నారద మహాముని పర్వత మహాముని ఇద్దరు కూడా వాళ్ళిద్దరు కూడా స్నేహితులు అనమాట. ఒకసారి నారద మహాముని మళ్ళా లోక సంచారం తిరుగుతూ తిరుగుతూ నా శిష్యుడు ఉన్నాడు ఇక్కడ, అతనికి హరినామం చెప్పాను నేను అంత క్రితము, ఒక 5-6 నెలల క్రితము, అతను ఎట్లా ఉన్నాడు ఏం చేస్తున్నాడు చూద్దామని వెళ్తాడనమాట. అప్పుడు నారద మహాముని అంత దూరంలో చూస్తాడు. అంత దూరంలో చూసి ఇతను పై మీద ఉన్న తుండు తీసేసి ఇట్లా మొత్తం తుడుచుకుంటా వెళ్తూ ఉంటాడు అనమాట. వెళ్తా వెళ్తా నారద మహాముని దగ్గర దాకా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడు నారద మహాముని అంటాడు, ఎట్లా ఉన్నావు ఏం చేస్తున్నావు అంటే, నీ దయ వల్ల నేను అంతా తింటా కుంటాకి ఆరోగ్యవంతంగా ఉన్నాను, మంత్రం బాగా పఠనం చేస్తున్నాను, అన్ని జీవుల మీద నాకు ప్రేమ దయ వచ్చింది అంటే నువ్వు ఇట్లా తుడుస్తున్నావు ఎందుకు తుడుస్తున్నావు అంటాడు. సీమలు ఉన్నాయి, సీమలు కూడా తొక్కుతానేమో, వాటిని తొక్కకోకుండా ఉండాలనే ఉద్దేశంతో తుడిశాను అన్నాడు. అంటే హరినామంలో అంత ప్రేమ దయ అన్ని గుణాలు అన్నీ కూడా వస్తాయి. హరినామంలో ప్రేమ దయ సత్ అన్ని గుణాలు వస్తాయి, వైర్యం పోతుంది. హరినామం వల్ల కోట్ల సంవత్సరాల నుంచి ఉన్న పాప పనులన్నీ కూడా శాశ్వతంగా పోతాయి. ఒక వ్యక్తి మనకి ఒక 100 సంవత్సరాలు, ఒక 30-40 సంవత్సరాల బట్టి ఒక మాంసభక్షణం చేసే వ్యక్తి ఉంటాడు. అతను ఒక రోజు జపం చేస్తే ఒక నెల రోజులు చేస్తే జీవితాంతం చేయడు, జీవితాంతం చేయడు అనమాట. ఎందుకంటే ఇది స్వయంగా కృష్ణుడు ఉపదేశం చేశాడు హరినామం. హరినామం చేయకుండా కాలం వృధా చేస్తే వృధాగా మనం ఎన్నో జన్మల్లో ఈ జన్మ మృత్యు జర ఈ మూడిట్లు కొట్టుకుని చాలా దుఃఖంలో ఉండాలి, అర్థం చేసుకోవాలి, కాలం వేస్ట్ చేయొద్దు. అందువల్ల హరినామాన్ని బాగా చేయాలి. హరినామం చేయటం వల్ల ఆ విధంగా పవిత్రత లక్షణాలు వచ్చినాయి. ఇంకో కథ చెప్తా, ఇంకో కథ కూడా చెప్పాలి. ఒకసారి ఒక పరమశివ భక్తుడు కాశీ పట్టణంలో ఉంటాడు. ప్రతిరోజు శివుణ్ణి పూజిస్తూ జీవిస్తూ ఉంటాడు. ఒకసారి ఆయన వివాహం చాలా పెద్దవాడైన తర్వాత వివాహం అయింది. వివాహం అయిన తర్వాత భార్య పిల్లలు వచ్చిన తర్వాత ఈయన శివుడి పూజ చేస్తున్నా కానీ మిగతా పనులన్నీ మానేశాడు. పనులకి వెళ్తాం, సంపాదిస్తాం, కుటుంబ పోషణ అవన్నీ చేయట్లా. ఒకరోజు ఆ తండ్రులు ఇచ్చిన ఆస్తి అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత భార్య పిల్లలందరూ ఏదైనా పని చేయాలి, నువ్వు పని చేసుకొచ్చి మమ్మల్ని పోషించాలి, పోషించుకోకపోతే మా కుటుంబం అది కుటుంబం అంతా మన జీవనాధారం జరగదంటే, అప్పుడు ఆయన ఏమంటాడంటే నాకేం విధమైన పనులు రావు, పనులు రాదు, నాకు చేత రాదు, అందువల్ల నేను శివుడిని బాగా చిన్నప్పటి నుంచి బాగా కీర్తన పూజ చేశాను, అందువల్ల శివుడిని ప్రాధేయపడి ఏదైనా పని ఇప్పు స్వామి, లేకపోతే నాకు ఏదైనా ధనం ఇవ్వు స్వామి అని వెళ్తానని చెప్తాడు. అతనికి చాలా సంతోషపడి పరమశివుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమయ్యి నీకేం కావాలంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇతను ఏమంటాడంటే నాకు ధనం కావాలి కుటుంబాన్ని పోషించుకుంటానికి అంటాడు. అప్పుడు పరమశివుడు ఏమంటాడంటే నీకు ధనం ఒకటే కావాలా, అసలైన ధనం కావాలని అడుగుతాడు. అతనికి అసలైన ధనం సంగతి తెలియదు, తెలియక ధనం కావాలి ధనం కావాలి స్వామి అంటాడు. సరే నేను ఈ మణి ఇస్తాను, స్పర్శమణి అని, ఈ మణి తీసుకెళ్ళి నీకు ఏది కావాలంటే అది వస్తుంది అంటే, ఇంటి దగ్గరికి వెళ్ళినా డబ్బు కావాలన్నా డబ్బు వచ్చింది, తర్వాత భవనాలు వచ్చినాయి, బంగారం వచ్చినాయి, తర్వాత పరివారం వచ్చినాయి. ఈ పరివారం డబ్బు బంగారం వచ్చిన తర్వాత అందరూ చాలామంది బంధువులు రకరకాల స్నేహితులు అందరూ చేరారు. చేరిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు ఆ మందు తాగు ఈ మందు తాగు, నువ్వు బాగా ధనవంతుడు, నీ కేటగిరీ మారిపోవాలి, నీ జీవితం మారిపోవాలని రకరకాలుగా వైభవాలతో సంబంధించిన ఆహారం కానీ భోజన ప్రసాదాలు కానీ, తర్వాత అతనికి ముత్తు పానీయాల జోదము, ఎన్నో రకాల స్త్రీ సాంగత్యం, అన్ని రకాల అలవాట్లు అభ్యసినాయి. ఆటోమేటిక్గా ధనము వల్ల మదం ఎక్కింది, మదం వల్ల క్రోధము, కామం, పగ, ప్రతీకారం ఇవన్నీ వస్తాయి ఆటోమేటిక్గా. భక్తి మార్గంలో జీవించకపోతే ఇవన్నీ కూడా వెంటాడతాయి. అప్పుడు అతనికి బాగా అందరి భార్య పిల్లల్ని అందరిని కొడుతున్నాడు, నానా హింస చేస్తున్నాడు, వేశ్యలను తీసుకొచ్చాడు, ఇవన్నీ చిత్ర విచిత్రమైన పనులు చేస్తుంటే వాళ్ళని కూడా కొడుతున్నాడు, పరివారాన్ని కూడా, మదం వల్ల ధనం వల్ల. అప్పుడు ఏం చేశాడంటే ఇప్పుడు మనం కూడా చూస్తున్నాం రాజకీయ నాయకులు బాగా ధనం డబ్బు వల్ల ఎవరిని ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. చిత్ర విచిత్రమైన పనులన్నీ చేస్తూ నానా బాధలు పెడుతున్నారు. అట్లా చేసినాక ఆయన ఏం చేస్తారంటే వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు, ఈయన్ని చంపేద్దాం మనం, ఈయన్ని కొట్టేద్దాము, కొట్టి బాగా చిత్రం చేసి కొట్టేసి పడేద్దామని కొడతారు. కొట్టిన తర్వాత ఇతను బాగా అందరూ భార్య పిల్లలు అందరూ వదిలి వెళ్ళిపోతారు, పరివారం కూడా వదిలేస్తారు, బాగా చిత్రం చేసి కొట్టేసి వదిలేసేస్తారు. ఇతను నడవలేని స్థితిలోకి వచ్చేస్తాడు. నడవలేని స్థితిలోకి వచ్చిన తర్వాత అప్పుడు అనుకుంటాడు, నేను ఈ డబ్బు తీసుకొచ్చాను, అందువల్ల నాకు చాలా దుఃఖాలు వచ్చి ఈ డబ్బు నాకు వద్దని చెప్పి మళ్ళీ పరమశివుడికి ఈ స్పరిశమడి ఇచ్చేస్తానని మళ్ళీ తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తే పరమశివుడు మళ్ళీ ప్రత్యక్షం అవుతాడు. ఏమైంది భక్త అంటే, నాకు ఈ స్పర్శమని ఇచ్చావు, దీనివల్ల ఎన్నో డబ్బు వచ్చింది, డబ్బు ఏమంటే దుఃఖం వచ్చింది, రకరకాల దుర్వ్యసనాలు వచ్చినాయి, అందువల్ల నాకు ఈ స్పర్శం అనేది ఏమొద్దు, నీ సేవ చేస్తే చాలు స్వామి అంటే, అయితే నువ్వు బృందావనంలో సనాతన గోస్వామి అన్నాడు గురువు, ఆయన దగ్గరికి వెళ్ళి అసలైన ధనం ఇమ్మని అడుగుతాడు.
అంతకితము ఆ స్పర్శమణి ఇచ్చింది బృందావనంలో ఆయనే. ఎవరు? సనాతన గోస్వామి. ఆ అసలైన మణి కావాలా, అసలైన ధనం కావాలా, లేకపోతే నీకు ఇది కావాలా, ఇది ధనం కావాలని అడిగింది కూడా సనాతన గోస్వామి. నాకు ధనం కావాలన్నాడు. ఆ పెంట కుప్పలో పారేసాము, ఆ స్పర్శ తీసుకెళ్ళి మణి తీసుకెళ్ళి నువ్వు తెచ్చుకో, ఎంత కావాలంటే అంత ధనం వస్తుంది అంటాడు. అప్పుడు ఈ స్పర్శమణి తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేస్తాడు, అసలైన ధనం కావాలని. అప్పుడు ఆయన సనాతన గోస్వామి అసలైన ధనం ఏంటంటే హరినామ ధనం. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ విధంగా ఈ హరినామ సంకీర్తన వల్ల ఆ పాపాత్ముడు కిరాతకుడు కూడా ఇప్పుడు కాశీలో ఇప్పుడు కూడా ఉంది ఆ మఠం ఉంది అతనిది. వాళ్ళ వంశ పారంపర్యంగా భక్తియుక్త సేవలు హరినామ సంకీర్తన చేస్తూ అక్కడ జీవిస్తూ ఉంటాడు. ఇట్లా ఇప్పుడు 3 కథలు అయిపోయినాయి. ఇంకో కథ ఉంటుంది. ఆ కథ ఏంటంటే బృందావనంలో.